ఉగాది నాడు ఏం చేస్తాం మనం పచ్చడి తింటాం గమనించండి ఉగాది నాడు పచ్చరులో ఏముంటాయి తీపి కారం ఉప్పు పులుపు చేదు వగరు ఆరు రుసులు ఉన్నాయంటే అర్థం ఏంటంటే ఆలోచించండి ఉగాది నాడు ఈ పచ్చడి తినాలి ఉగాది నాడు ఈ పచ్చరు ఏదైనా సెంటిమెంటా లేదా తినకపోతే దేవతలు ఏమైనా చెప్పిస్తారా పైగా ఉగాది పచ్చరు మీరు గమనించండి దాని పచ్చరని ఎందుకంటారో నాకు తెలియదు అన్నంలో కలుపుకోరండి ఎవడౌనా అన్నంలో కలుపుకోకుండా పచ్చడి ఏంటండి అదే మాట గొంగూరు బస్సులు చింతక పచ్చడి కలుపుకోవా వంకాయ పచ్చడి కలుపుకోవా మరి ఉగాది పచ్చడి ఎవడో కలుపుకోడే కలుపుకుంటే విచిత్రంగా చూస్తారు అది కలుపుకుంటున్నాయి మరి కలుపుకోనిప్పుడు పచ్చడాలి అదే ఆలోచించాలి పరిశోధన అంటే అదే అక్కడ సంస్కృతి బయటపడుతుంది కలుపుకోండా అంటే పచ్చడి కాదు పచ్చడి అంటారు కలుపుకోవడానికి వీల్లేదు ప్రసాదం అంటే కళ్ళ కత్తుకొని తినడానికి వీళ్ళ ఉగాది ఎవడో కళ్ళ కళ్ళకొద్దుకోడు మామూలుగా తింటాడు ఎందుకంటే ఉగాదికి దేవుడు లేడు ఈ దేవుడు గుళ్ళేకైనా మీరు వెళ్ళచ్చు ఉగాదికి ప్రత్యేకంగా దేవుడు లేడు శ్రీరామనవమికి దేవుడు వేరే శివరాత్రికి దేవుడు వేరే కృష్ణాష్టమికి దేవుడు వేరే రథసప్తమికి దేవుడు వేరే ఉగాదికి దేవుడు లేడండి కాలమే దేవుడు దేవుడే లేని పండుగ ప్రసాదం కాదు పచ్చడి కాదు అదేమిటో తెలియదా ఖచ్చితంగా తింటావా దీని ఉద్దేశం ఏమిటండి ఆ ఆరు రుచులు తీపి కారం ఉప్పు పులుపు చేదు వగరు నువ్వు రోజూ తినే భోజనాల్లో ఉండేలా చూసుకో ఆరోగ్యం బాగుండాలంటే షట్ర సోపేత భోజనం